పరిశుద్దాత్మ శక్తి కలిగి జీవించండి అని ఆదివారం దుర్గి AELC church pastor reverend Yohan ఉపదేశించారు. మట్టల ఆదివారం సందర్భంగా చర్చిలో ఆరాధన కార్యక్రమాన్ని నడిపించారు. ఆయన ఉపదేశం ఇస్తూ పరిశుద్దాత్మ శక్తి గల దేవుని మహిమ మనపై ఉందన్నారు. యెరూషలేం నివాసులారా, ఉల్లాసంగా ఉండండి, నీ రాజు నీతిపరుడును, రక్షణ గల వాడును, దీనుడైన గాడిదను ఎక్కి మీ వద్దకు వచ్చుచున్నాడని అన్నారు. యేసుప్రభువు గాడిదపై వచ్చుచుండగా యూదులు రారాజుకు జై జై అంటూ జయహో హోసన్నా, జయహో హోసన్నా, రాజులకు రాజు ఏసయ్యేనని, దావీదు కుమారుడికి జయం కలుగుగాక అంటూ నినాదాలు పలుకుతూ స్వాగతించారు. యేసు ప్రభువు పరిశుద్ధుల హృదయాలలో సత్య స్వరూపిణి అయి ఉంటారని అన్నారు. సర్వోన్నతమైన స్థలంలో దేవుని మహిమయు ఆయన క్లిష్టమైన మనసులకు భూమి మీద సమాధానం కలుగుగాక ఆమెనని ఆశీర్వదించారు. తొలుత ఈ మట్టలను పట్టుకుని వీధుల్లో ర్యాలీ నిర్వహించారు. ఈ మట్టల ఆదివారం ఆరాధనలో సంఘ పెద్దలు, క్రైస్తవులు పాల్గొన్నారు.
యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము, యెహోవా పేరు వచ్చువాడు ఆశీర్వదించుగాక. అంటే హోసన్నా, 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 హోసన్నా అనే మాట అర్థం తెలుసా? Save me, save me now. ఇప్పుడే ఆ పండుగకు వచ్చిన బహుజన సమూహము యేసు యెరూషలేమునకు వచ్చుచున్నాడని విని ఖర్జూరపు మట్టలు పట్టుకుని ఆయన ఎదుర్కొనబోయి, జయము ప్రభు పేర వచ్చుచున్న రాజు ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని కేకలు వేసిరి. తామారును పేరు పెట్టినట్లుగా మనం చూస్తున్నాం. షూలమ్మతి చెప్తున్నారు. చూద్దాం పరమగీతములు 5వ అధ్యాయం. పరమగీతములు అపేక్షించినట్లుగా అతని స్వరూపమైనను సొగసైనను లేదు. నిమిత్తము మన దోషాలు అతని మీద మోపడినప్పుడు ఆ రీతిగా చేయారు. అతి కాంక్షణీయుడు, గౌరవుడు కాబట్టి ఆయన ఖర్జూరపు మట్టలతో సౌందర్యాన్ని.
దావీదు తనయునికై, యేసుక్రీస్తు వారికై, ప్రభువుల ప్రభువుకై, తండ్రి దేవునికై, కుమారుడు యేసు దావీదు కుమారునికి. దావీదు కుమారుడికి, దావీదు కుమారుడికి, దావీదు కుమారుడికి, దావీదు కుమారుడికి,
ఉదయకాల సమయంలో మట్టలాదివారము యేసుక్రీస్తు వారు యెరూషలేముకు ప్రవేశించే సమయంలో సాత్వికగా జనములు వివరిస్తున్నారు. సర్వోన్నత దేశంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైన భూమి మీద సమాధానం కలుగునుగా. ఉదయకాల సమయంలో మట్టలాదివారము యేసుక్రీస్తు వారు యెరూషలేముకు ప్రవేశించే సమయంలో సాత్వికగా జనములు వివరిస్తున్నారు. సర్వోన్నత దేశంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైన భూమి మీద సమాధానం కలుగునుగా.
యేసు రాజుగా వస్తున్నాడు. భూలోకమంతా.